Tollywood senior hero megastar Chiranjeevi గారు ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. లేటెస్ట్గా ఆయన నటిస్తున్న సినిమా విశ్వంబర. బింబిసార ఫేమ్ వశిష్ఠ డైరెక్షన్లో ఈ సినిమా నటిస్తున్నారు. ఫ్యాంటసీ ఫిల్మ్గా ఈ సినిమాను వశిష్ఠ తీర్చిదిద్దుతుండగా యూవీ క్రియేషన్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమా రూపుదిద్దుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే megastar chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుండి ఒక అప్డేట్ వస్తుందని చాలామంది అభిమానులు వెయిట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగా నిలబడి ఉన్న megastar chiranjeevi గారు ఒక గద్ద పట్టుకుని నిలిపించే పోస్టర్ వదులుతారని లీకులు వచ్చినా ఒక కొండ మీద త్రిశూలంతో ఒక మోకాల మీద మోకరినట్లు చిరంజీవి గారు కనిపిస్తున్నారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది. ఈ పోస్టర్ ఇప్పటికీ నెట్టింట్లో వైరల్ అవుతుండగా megastar chiranjeevi గారి గురించి అలనాటి నటీనటులు స్పందిస్తూ ఉన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా అలనాటి నటి, అలనాటి హీరోయిన్ సుమలత గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్. నిజంగా ఈ వయసులో కూడా ఆయన కుర్ర హీరోలకు గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తడం నిజంగా అద్భుతం. నేను విశ్వంబర సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉన్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి హీరోయిన్ సుమలత గారు. ఇకపోతే రెండు వందల కోట్ల బడ్జెట్తో ఈ విశ్వంబర సినిమాని సోషల్ ఫ్యాంటసీ సినిమాగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తే ప్రయత్నం చేస్తున్నారు మేకర్స్. megastar chiranjeevi గారి గతంలో చేసిన జగదేక వీరుడు అతిలోక సుందరి లైన్లోనే ఈ సినిమా కూడా ఉండబోతుందని ప్రచారం అయితే ముందు నుంచి జరుగుతున్న విషయం తెలిసిందే.